Hello friends, welcome to Sangeetha's Kitchen. చూడండి, ఈరోజు మన కిచెన్లో ఏం వండుతున్నాము, మటన్ కర్రీ వండుతున్నాం ఫ్రెండ్స్. సో దానికోసం మనం కుక్కర్లో చాలా సన్నగా తరిగిన ఉల్లిపాయ వేసామన్నమాట. కొంచెం ఉల్లిపాయ ఇప్పుడు ఒక 2 స్పూన్ అంత ఆయిల్ వేసి ఉల్లిపాయలు వేసాము. ఉల్లిపాయలు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, మనం అయితే ఇప్పుడు ఉల్లిపాయలు ఫ్రై చేసుకుంటున్నాము. చూడండి, కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చింది. సో ఇప్పుడు మనము ముందుగానే కడిగి చాలా ఫ్రెష్గా వాష్ చేసుకున్న మటన్ అనమాట. చూడండి, ఆ ఉల్లిపాయలో మనం వేసేస్తున్నాం మటన్. చూడండి, సో ఇప్పుడు మనం మటన్ కూడా ఆనియన్లో వేసుకుందాం అనమాట. ఇప్పుడు మటన్ని కూడా మంచిగా కొంచెం వాటర్ రిలీజ్ అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. చూడండి, అందుకే మనం కొంచెం సేపు మటన్ని కొంచెం ఉల్లిపాయ మరీ అంత బ్రౌన్ అవ్వకుండా ముందు చేసాము. సో ఉల్లిపాయలో ఉన్న వాటర్, మటన్లో ఉన్న వాటర్ రెండు రిలీజ్ అయ్యి కొంచెం మటన్ కుక్ అవుతుంది అనమాట. చూడండి, పక్కన వాటర్ కూడా కనిపిస్తున్నాయి మనకు. సో దీని తర్వాత మనం దీంట్లో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాం అనమాట. మేము కొంచెం పసుపు ఎక్కువనే వేసుకుంటాం ఫ్రెండ్స్, మీరు కొంచెం తక్కువ వేసుకుంటే కొంచెం తక్కువ వేసుకోండి, ఏం కాదు. సో ఇప్పుడు పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు మనం ఒక 1 స్పూన్ ఉప్పు వేసుకున్నాం అనమాట. మీరు కూడా తగినంత ఉప్పు వేసుకోండి. మేము ఇక్కడ మటన్కి సరిపడా ఉప్పు వేసుకున్నాము. సో పసుపు ఉప్పు రెండు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు చాలా మంచిగా కలుపుకోండి. సో ఉప్పు పసుపు రెండు మటన్ పీసెస్కి పట్టాలన్నమాట. చాలా బాగా కలుపుకోండి. మీరేం చేసుకుంటున్నారు ఫ్రెండ్స్ మీ కిచెన్లో? మా ఛానల్కి ఎప్పుడు మీరు కమెంట్ చెయ్యరు, వాచ్ చూస్తున్నారు కానీ ఏం కమెంట్ చేయట్లేదు ఎందుకు ఫ్రెండ్స్ మా ఛానల్కి? చూడండి, ఇప్పుడు మనం మటన్ మంచిగా కలుపుకున్నాము. చూడండి, అక్కడ వాటర్ వస్తున్నాయి మటన్లో నుంచి. సో మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాము. కొంచెం ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే కర్రీస్ చాలా టేస్టీగా అవుతాయన్నమాట. హెల్త్కి కూడా చాలా మంచిది. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా వేసుకోవడమే ప్రిఫర్ చేయండి. చూడండి, మనం సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకుంటున్నాం అనమాట. కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకోండి ఫ్రెండ్స్, లేకపోతే కొంచెం పచ్చి పచ్చి స్మెల్ వస్తే అంత బాగా అనిపించదు. సో దీన్ని మనం కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఫ్రై అయిపోగానే మనము ఒక 1-2 మినిట్స్ ఫ్రై చేయాలన్నమాట. ఇక కొంచెం మనకు స్మెల్ పోయినట్టు అనిపించి కొంచెం ఫ్రై అయినట్టు అనిపించగానే మనం దీంట్లో కారం వేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను కారం వేసుకుంటున్నాను. మేమైతే రెండు స్పూన్లు కారం వేసుకుంటున్నాము. మీకు చూపిస్తున్నాం కదా ఆ స్పూన్తో.
మేము కొంచెం కారం ఎక్కువనే తింటాం ఫ్రెండ్స్, మీరు మీకు తగినంత వేసుకోండి, కొంచెం తక్కువైనా ఎక్కువైనా పర్లేదు. సో ఇప్పుడు మనం మొత్తం కలుపుకొని చాలా కొంచెం ఫ్రై అయ్యే వరకు చూసుకోవాలన్నమాట. కారం పచ్చి పచ్చిగా ఉండకుండా మంచిగా కారం ఫ్రై అవుతే కర్రీ కొంచెం టేస్టీగా వస్తుంది. కొంచెం ఆయిల్ పైకి రావాలన్నమాట. చూడండి, ఇప్పుడు మనం బాగా ఫ్రై చేసుకున్నాము. కొంచెం ఆయిల్ కూడా సైడ్స్ నుంచి కొంచెం పైకి వచ్చేసింది. అలా ఫ్రై చేసుకోవాలన్నమాట మటన్. సో ఇక్కడ మటన్ చాలా మంచిగా ఫ్రై అయిపోయింది చూడండి, వాటర్ కూడా లేవు, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. సో ఇలా మటన్ ఫ్రై అవ్వగానే మనం ఒక 1 గ్లాస్ వాటర్ వేసుకోవాలన్నమాట. చూడండి, మన మటన్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే నేను ఒక 1 గ్లాస్ వాటర్ వేసుకుంటాను. సో that మటన్ మంచిగా ఉడకాలి కదా ఫ్రెండ్స్. మీరు మటన్ ఎలా చేసుకుంటారు ఫ్రెండ్స్ మీ ఇంట్లో? అంటే టొమాటో వేసి చేసుకుంటారా, లేకపోతే ఇలా నార్మల్గా వాటర్ వేసు ఫ్రై చేసుకుంటారా, లేకపోతే చింతపండు వేసుకొని ఆర్ ఏమైనా కర్రీస్ వేసుకొని చేసుకుంటారా? కమెంట్ చేయండి ఫ్రెండ్స్. లేకపోతే మీకు ఎలా కావాలో మటన్ కర్రీ కమెంట్ చేయండి, మేము ఆ టైప్లో చేసి పెడతాము. చూడండి, మన మటన్ అయితే చాలా బాగా ఫ్రై అవుతుంది. చాలా బాగా కలుపుకోండి ఫ్రెండ్స్. మటన్ ఎంత మంచిగా ఫ్రై అవుతే కర్రీ అంత టేస్టీగా వస్తుంది అనమాట. సో మనం ఇప్పుడు మటన్లో ఒక 1 గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాము. మటన్ కుక్ అవ్వాలి కదా, సో మటన్ కొంచెం మెత్తగా ఉడకాలంటే దీంట్లో ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఒక 1 గ్లాస్ వాటర్ వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, నేను ఇప్పుడైతే 1 గ్లాస్ వాటర్ వేసుకున్నాను. మీకు కొంచెం ఎక్కువ మటన్ ఉంటే, లేకపోతే మీకు కొంచెం పీస్ చాలా ఉడకాలంటే మీరు ఇంకా కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. చూడండి, మన మటన్ అయితే చాలా బాగా కనిపిస్తుంది చూడ్డానికి, మౌత్ వాటరింగ్. సో ఇప్పుడైతే నేను దీని మీద కుక్కర్ పెట్టేశాను అనమాట. ఒక 5 విజిల్స్ వచ్చే వరకు మనం మటన్ని బాగా ఉడకనివ్వాలన్నమాట. చూడండి, అక్కడైతే విజిల్స్ వచ్చేస్తున్నాయి. మేము 5 విజిల్స్ వచ్చే వరకు మటన్ ఉడకనిచ్చామన్నమాట. చూడండి. సో చూడండి, మనం కుక్కర్ మూత తీసామన్నమాట. మూత తీసి చూస్తే మటన్ ఉడికిపోయింది. సో ఇప్పుడు మనం అందులో సన్నగా తరిగిన టొమాటోలు, కొత్తిమీర, దానితో పాటు మనం కొంచెం గరం మసాలా వేసుకున్నాం అనమాట. గరం మసాలా మరియు చూడండి నల్ల మిరియాల పౌడర్, ఇది బ్లాక్ పెప్పర్ పౌడర్ అంటారు కదా అది. సో ఇప్పుడు గరం మసాలా కూడా వేసుకోండి. మీరు కావాలంటే మటన్ మసాలా ఏమైనా బయట నుంచి తెచ్చుకుంటే వేసుకోండి. మేమైతే హోమ్ మేడ్ మసాలా ప్రిపేర్ చేస్తాం కాబట్టి ఇంట్లోనే మేము ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా మరియు మిరియాల పౌడర్ వేసుకున్నాం అనమాట. సో టొమాటోలు కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని మనం ఇది కొంచెం వేడి అయ్యాక మనం మళ్ళీ మూత పెట్టుకొని ఒక 2 విజిల్స్ వచ్చే వరకు దీన్ని కుక్ అవ్వనిద్దాం ఫ్రెండ్స్. చూడండి, బాగా కలుపుకున్నాం ఇప్పుడు. సో ఇప్పుడు నేను కుక్కర్ మూత పెట్టేస్తున్నాను. ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు మనం మూత పెట్టేసుకున్నాం అనమాట. సో ఇప్పుడు కుక్కర్ విజిల్ తీసి మనం మళ్ళీ ధనియా పౌడర్ యాడ్ చేసుకున్నాం అనమాట.
చూడండి, మన మటన్ కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. సో మనం ఒక 2 మినిట్స్ ఆయిల్ మొత్తం పైకి వచ్చేంత వరకు మటన్ని కొంచెం కుక్ అవనిస్తున్నాం అనమాట. మన mutton curry, mutton tomato curry ready అయిపోయింది అనమాట. చూడండి, మీరేం చేసుకున్నారు ఫ్రెండ్స్ మీ కిచెన్లో ఈరోజు మాకు కమెంట్ చేయండి. సో నేనైతే ఇంకా మా మమ్మీ వేడి వేడి అన్నం చేసింది. సో వేడి వేడి అన్నం, దాంతోపాటు ఈరోజు వేడి వేడి మటన్ కర్రీ తింటున్నాం అనమాట. చూడండి, నాకైతే మౌత్లో మొత్తం వాటర్ వస్తున్నాయి, ఎప్పుడు తినాలా అని ఉంది. చూడండి, ఈరోజు మన కిచెన్లో మటన్ టొమాటో కర్రీ. మీరేం చేసుకున్నారో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye friends.